కట్టెంట పోయేటి వలలో బండ్లెవరి బండ్లు వలలో, కట్టెంట పోయేటి వలలో బండ్లెవరి బండ్లు వలలో, కట్టెంట పోయేవి వలలో అన్నాల బండ్లు వలలో, కట్టెంట పోయేటి వలలో అన్నాల బండ్లు వలలో, అన్నల బండ్లు కావు వలలో అందాల బండ్లు వలలో, అన్నల బండ్లు కావు వలలో అందాల బండ్లు వలలో, ఆ దేవదేవుని వలలో కొలిచేటి బండ్లు వలలో, ఆ దేవదేవుని వలలో కొలిచేటి బండ్లు వలలో, ఎన్నాళ్ళకొచ్చినాయి వలలో జొన్నాల బండ్లు వలలో, ఎన్నాళ్ళకొచ్చినాయి వలలో జొన్నాల బండ్లు వలలో, జొన్నల బండ్లు కావు వలలో అన్నాల బండ్లు వలలో, జొన్నల బండ్లు కాదు వలలో అన్నాల బండ్లు వలలో, అన్నల బండ్లైతే వలలో కొంగులు వడ్డాలే వలలో, అన్నల బండ్లైతే వలలో కొంగులు వాడాలే వలలో, నా ఏడుగురు వదినాలు వలలో తట్టామోయంగా వలలో, నా ఏడుగురు వదినాలు వలలో తట్టామోయంగా వలలో, తట్ట తట్టకు నేను వలలో తల్లియనైదూను వలలో, తట్ట తట్టకు నేను వలలో తల్లినైదూను వలలో, తల్లినైన నేను వలలో దీవెనలిద్దును వలలో, తల్లినైన నేను వలలో దీవెనలిద్దును వలలో, సల్లంగా ఉండన్నా వలలో పది కాలాలన్నా వలలో, సల్లంగా ఉండన్నా వలలో పది కాలాలు నా వలలో, నా ఏడుగురన్నాలు వలలో బాయి తోడంగా వలలో, నా ఏడుగురన్నాలు వలలో బాయిని తోడంగా వలలో, నా ఏడుగురు వదినాలు వలలో తట్ట గుంజంగా వలలో, నా ఏడుగురు వదినాలు వలలో తట్ట గుంజంగా వలలో, తట్ట తట్టకు నేను వలలో తాబేలు నైదు వలలో, తట్ట తట్టకు నేను వలలో తాబేలు నైదు వలలో.
నా ఏడ్గురన్నాలు వలలో దుక్కులు దున్నంగా వలలో, నా ఏడ్గురన్నాలు వలలో దుక్కులు దున్నంగా వలలో, నా ఏడ్గురు వదినాలు వలలో నలిలే ఎదరంగా వలలో, నా ఏడ్గురు వదినాండ్లు వలలో నలినే ఎదురంగా వలలో, దుక్కి దుక్కిలో వలలో దుర్గమ్మ నైదు వలలో, దుక్కి దుక్కుల్లో వలలో దుర్గమ్మ నైదు వలలో, నా ఏడ్గురన్నాలు వలలో నాగలి కట్టంగా వలలో, నా ఏడ్గురన్నాలు వలలో నాగలి కట్టంగా వలలో, నా ఏడ్గురు వదినండ్లు వలలో నాటులు వెయ్యంగా వలలో, నా ఏడ్గురు వదినాలు వలలో నాటులు వెయ్యంగా వలలో, నాటమడులల్లో వలలో నాగమ్మ నైదు వలలో, నాటుమడులల్లో వలలో నాగమ్మ నైదు వలలు, నా ఏడ్గురన్నాలు వలలో కోతలు కొయ్యంగా వలలో, నా ఏడ్గురన్నాలు వలలో కోతలు కొయ్యంగా వలలో, కోత కోతకు నేను వలలో కొడవండ్లైదును వలలో, కోత కోతకు నేను వలలో కొడవండ్లైదును వలలో, నా ఏడ్గురు వదినాలు వలలో రాశులు నేర్పంగా వలలో, నా ఏడ్గురు వదినాలు వలలో రాశులు నేర్పంగా వలలో, రాశి రాశిలో నా వలలో వాసిగా నేనుంటా వలలో, రాశి రాశిలో నా వలలో వాసిగా నేనుంటా వలలో, రత్నాలే నీ ఇంట వలలో రాశులై నిలవాలే వలలో, రత్నాలే నీ ఇంట వలలో రాశులై నిలవాలే వలలో, రత్నాలే నీ ఇంట వలలో రాశులై నిలవాలే వలలో. మా సాంగ్స్ ఇంకా మీకు నచ్చినట్టయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ మీ సపోర్ట్ మాకు చాలా అవసరం అండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching my videos.